విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి స్వాగతం. ఎవరైతే మన ఈ ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఈ ఛానల్ లోపల జ్యోతిషం విషయం గురించి చాలా కొత్త కొత్త విషయాలు రాబోయే రోజుల్లో చెప్పడం జరగబోతుంది. రహస్యాతి రహస్యాలు చాలా ఈజీగా ఎలా తెలుసుకోగలుగుతారు, జ్యోతిషాన్ని మీరు ఎలా నేర్చుకోగలుగుతారు, దాని గురించి ఈ ఛానల్ లోపల చాలా వీడియోలు చెప్పడం జరిగింది. ఇక రాబోయే రోజుల్లో కూడా చాలా చెప్పడం జరగబోతుంది. కాబట్టి తప్పకుండా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇన్స్టాగ్రామ్ ఛానల్ కూడా ఫాలో అవ్వడానికి ప్రయత్నించండి. ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల డైలీ ఫలితాలతో పాటు డైలీ పరిహారాల గురించి కూడా చెప్పడం జరగబోతుంది. కాబట్టి మీకు ఈజీ అవ్వడానికి ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పిక్చర్తో పాటు అంటే ఎలా చేయాలి విధి ఆ రకంగా కూడా దాని అనుసారంగా ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పోస్ట్ చేయడం జరగబోతుంది. అక్కడ కూడా తప్పకుండా ఫాలో అవడానికి ప్రయత్నించండి. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈ రోజు స్వాగతం. ఈ రోజు మనము మీన రాశి వారికి 1 జూన్ నుంచి 15th June వరకు రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి ఇప్పుడు మనము తెలుసుకోబోతున్నాము. నేను ఏవైతే రాశి ఫలాలు చెప్పబోతున్నానో అవి గోచర గ్రహస్థితి ఆధారంగా అయితే ఉండబోతున్నాయి. మీ జాతకంలో దశ, అంతర్దశ, గ్రహస్థితి ఎలా ఉంది అది చూసుకొని ఈ రాశి ఫలాలు మీరు అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. ఎందుకంటే నేను చెప్పబోయే ప్రతి ఒక్క విషయం ఇలాగే జరుగుద్దని ఉండొద్దు, కానీ చెప్పిన దాంట్లో 50% 100% జరిగి తీరుంది. చూసుకున్నట్లయితే మీన రాశి వారు మీన రాశి వారి రాశి గురించి కనుక చూసుకున్నైతే రాశిలో రాహు ఉన్నాడు, రాశి నుంచి ధనస్థానంలో కుజుడు ఉన్నాడు, రాశి నుంచి తృతీయ స్థానంలో దేవగురు బృహస్పతి, శుక్రుడు, రవి, అదే రకంగా బుధుడు ఉండబోతున్నాడు. రాశి నుంచి సప్తమ స్థానంలో కేతు ఉండబోతున్నాడు, రాశి నుంచి ద్వాదశ స్థానం లోపల శని ఉండబోతున్నాడు. ఈ గోచరం జరుగుతుంది మీన రాశి వారికి. చూడండి, ఒక మాట చెప్తాను, గోచరం లోపల మీన రాశి వారికి టైం చాలా బాగుంది, టైం చాలా బాగుంది. కేవలం కొన్ని విషయాలు బాగాలేదు, ఎక్కడ బాగాలేదు ముందు అది తెలుసుకోండి. ఎందుకంటే నేను ఇది అన్ని ఎక్స్ప్లెయిన్ చేయను, కానీ ముఖ్యంగా విషయాలు చెప్పడానికి ప్రయత్నిస్తాను. శని థర్డ్ దృష్టి ఇక్కడ కుజుని పైన ఉండబోతుంది, ధనస్థానం పైన ఉండబోతుంది కుజుని పైన. అండ్ ధనాధిపతి ధనస్థానం పైన కుజుని శని ఉండడం వల్ల ఖర్చులు చాలా పెరుగుతాయి, ఖర్చులు చాలా పెరుగుతాయి. కుటుంబం లోపల కాస్త ఫైర్ అవుతుంది. ఫైర్ అంటే ఎలాంటి ఫైర్ కాదు, గొడవలు ఎక్కువ అవుతాయి, అనవసరమైన విషయాలు కాస్త భయం ఎక్కువ కలుస్తుంటది. అండ్ ఇంకో విషయం ఏంటంటే ఈ ధనస్థానం పాపకర్తరి యోగంలో ఉంది. ఈ ధనస్థానం పాపకర్తరి యోగంలో ఉంది. కాబట్టి ఏంటంటే కాస్త మీరు ఏది కూడా మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా చూసి మాట్లాడండి. మీరు ఏ నిర్ణయం తీసుకునేటప్పుడు, ఏం చెప్పేటప్పుడు, ఏం మాట్లాడేటప్పుడు, ఏం ఆలోచించేటప్పుడు చాలా జాగ్రత్తగా. అంత అనుకూలమైన సమయం అయితే కుటుంబ పరంగా లేదు, మీ వ్యక్తిగత జీవితం లోపల చాలా బాగా టైం ఉండబోతుంది. అదృష్టం గురించి అయితే చెప్పాల్సిన అవసరం లేదు, అదృష్టం గురించి పర్వాలేదు, బాగానే ఉంది. కానీ ఏంటంటే మీ జాతకంలో టైం చూసుకోండి, ఎందువల్ల ఎలాంటి శని ప్రభావం మీకు నడుస్తుంది కాబట్టి.
గురువు, శుక్రుడు, రవి, బుధుడు, కుజుడు, రాహు, శని అన్ని గ్రహాల సంబంధం మీ భాగ్యస్థానంతో సంబంధం ఉంది, ముడిపడి ఉన్నాయి. కాబట్టి ఏంటంటే మీ జాతకంలో అదృష్ట యోగం చాలా బలంగా ఉన్నట్లయితే, అదృష్టం అంటే భాగ్యాధిపతి జాతకంలో స్థితి చాలా బాగున్నట్లయితే ప్రెజెంట్ ఈ గ్రహస్థితి కాస్త అంటే ఈ 4 గ్రహాల వల్ల బాగానే ఉంటది, ఇబ్బంది లేదు. మీ జాతకంలో అదృష్ట భాగ్యాధిపతి కనుక జాతకంలో బాగున్నట్లయితే, గోచరంలో కూడా ఆ గ్రహ ప్లానెట్ కనుక సరైన స్థితిలో ఉన్నట్లయితే మీకు దిగులు పడే అవసరం లేదు. ఒక పాయింట్ ఏంటంటే నేను ఎందుకు ప్రత్యేకంగా ఇలా చెప్పాను మీరు అర్థం చేసుకోండి. ఎందుకంటే ఇది మీన రాశి, బ్రాహ్మణ రాశి, మీన రాశి ఇది ఫ్యామిలీ రాశి. వీళ్ళు ఫ్యామిలీ గురించి చాలా ఎక్కువ ఆలోచిస్తుంటారు, వీళ్ళు ఫ్యామిలీ గురించి వీళ్ళు ఎక్కువ ఆలోచిస్తుంటారు. కాబట్టి ఏంటంటే కుటుంబం లోపల పరిస్థితి కనుక సరిగా లేకపోయినట్లయితే నేను చెప్పిన విషయం ఏది వర్కౌట్ అవ్వదు, నేను చెప్పిన ఏం విషయం వర్కౌట్ అవ్వదు. ఎందుకంటే మన పక్కన కొందరు ఇబ్బందుల్లో ఉంటే మనం వాళ్ళ పక్కన ఉన్నట్లయితే మనకు కూడా ఇబ్బందిలానే అనిపిస్తూ ఉంటుంది. ఒక వ్యక్తి మన పక్కన కూర్చొని ఏడుస్తున్నారు, మనకు కూడా ఏడుపు వస్తుంటుంది. మన పక్కన సంతోషం ఉంటే మనకు సంతోషం ఉంటుంది. అంటే మనం ఎక్కువ ఇంట్లో ఉంటే ఇంట్లో పరిస్థితి అనుకూలంగా ఉంటే మీకు పర్వాలేదు. ఇంట్లో కనుక పరిస్థితి ప్రతికూలంగా ఉన్నట్లయితే మనకు చాలా భయం అవుతుంది, చాలా ఆందోళన, చాలా కంగారు అయితే మనం పడుతుంటాం. కాబట్టి చెప్పాల్సిన ముఖ్య ఉద్దేశం ఏంటంటే కాస్త ఫ్యామిలీ స్థితి సరిగ్గా ఉన్నట్లయితే మిగతా అన్ని స్థితులు మీకోసం బాగుంటాయి అని సంక్షిప్తంగా చెప్పడానికి ప్రయత్నించుదాం. వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో మీన రాశి వారి వ్యాపారస్తులు బాగానే ఉండబోతుంది. మీరు చేయబోయే ప్రతి వ్యాపారం లోపల కాస్త ఆచితూచి అడుగు ముందుకెళ్ళడానికి ప్రయత్నించండి. చాలా అవకాశాలు అయితే ఈ 15 రోజుల్లో మీకోసం కనబడుతున్నాయి. విద్యార్థులకు కూడా టైం బాగానే ఉంది, మరింత కంగారు పడే అవసరం లేదు. కానీ విద్యార్థులకు ఒక పాయింట్ ఏంటంటే మీరు ఏదైతే అనుకుంటున్నారో అందులోపల మీకు సీట్ దక్కే అవకాశం కాస్త కష్టంగా అయితే కనబడుతుంది. ఆరోగ్యపరంగా కాస్త కొన్ని విషయాలు జాగ్రత్తగా మీరు తీసుకోవాలి. ఆఫ్టర్ 12th June తర్వాత కాస్త ఆడవాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి కాస్త హార్ట్ పేషెంట్ సంబంధం ఉన్నట్లయితే, హార్ట్ పేషెంట్స్ కనుక ఉన్నట్లయితే వాళ్ళు జాగ్రత్తగా తప్పకుండా వహించాలి. అని ఒకటి ఎవరికైతే ఆల్కహాల్ సేవిస్తారో, మందు మాంసం ఎవరైతే సేవిస్తుంటారో అలాంటి వాళ్ళు కాస్త ఈ పీరియడ్ లోపల ఆరోగ్యం చెడిపోయే అవకాశం అయితే ఉండబోతుంది. థైరాయిడ్కి సంబంధించిన ప్రాబ్లం ఎవరిదైనా ఉన్నట్లయితే వాళ్ళు కాస్త జాగ్రత్తగానే ఉండాలి. ప్రేమ జీవితంలో కనుక చూసుకుంటే ప్రేమ జీవితంలో ఇక్కడ మీన రాశి వారికి నార్మల్గా ఉండబోతుంది, మరీ బాగా అయితే నేను చెప్పలేను. కొత్త కొత్త సంబంధాలు అయితే ఏర్పడతాయి. కొత్త కొత్త సంబంధాల లోపల ఏర్పడడానికి కూడా మీ ఆలోచన, ఆందోళన, మీ ప్రయత్నం కూడా ఎక్కువగానే కనబడుతుంది. ఫైనాన్షియల్ కండిషన్ మీన రాశి వారికి బాగానే ఉంటుంది. మీరు ఏదైనా సంపాదించుతున్నట్లయితే సైడ్ ఇన్కమ్ తోటి ఉన్న బిజినెస్ తోని ఇంకా సైడ్ ఇన్కమ్ కోసం ఏదైనా ప్రయత్నించుతున్నట్లయితే అది వర్కౌట్ తప్పకుండా అవుతుంది. అదృష్టం గురించి చూసుకున్నట్లయితే మనం మాట్లాడుకున్న డైరెక్ట్ 68% అదృష్ట యోగం ఇక్కడ మీన రాశి వారికి కనబడుతుంది. మ్యారీడ్ లైఫ్ కనుక చూసుకుంటే మ్యారీడ్ లైఫ్ లోపల కాస్త డిస్టర్బెన్స్ తప్పకుండా అవుతాయి. కాస్త మీ ఆవిడ కానీ మీ ఆయనకి కాస్త ఒకవేళ మీరు అంటే దాంపత్య జీవితంలో కాస్త ప్రాబ్లమ్స్ అవుతాయి 100%. ఎందుకు అవుతాయి? డబ్బు వల్ల అవుతాయి. ఫ్యామిలీ పరంగా కనుక చూసినట్లయితే చెప్పాల్సిన విషయం పాయింట్ అయితే ఫ్యామిలీ లోపల కాస్త అనవసరమైన తగులు అవుతాయి. ఎక్కువ మాట్లాడకండి, శాంతంగా ఉండండి. మనం మాట్లాడితే ప్రాబ్లం అవుతుంది. జాబ్ చేసే వారికి కూడా బాగానే ఉండబోతుంది. జాబ్ ఎవరైతే చేస్తున్నారో వాళ్ళకి బాగానే చేస్తారు. జాబ్ లోపల కాస్త కొన్ని విషయాల లోపల సరైన స్థితి ఉండబోతుంది. జాబ్ లేని వారు ఎవరైనా ఉన్నట్లయితే మీరు జాబ్ కోసం ప్రయత్నించినట్లయితే అది కూడా మీకు అనుకూలంగా జాబ్ మీకు 10th June తర్వాత వచ్చే అవకాశం ప్రబలంగా ఉంది. కానీ ప్రొఫెషనల్స్ ఎవరైతే ఉన్నారో ప్రొఫెషనల్స్కి బాగానే ఉంది, అంత దిగులు పడే అవసరం అయితే లేదు. కానీ ప్రొఫెషనల్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ప్రత్యేకంగా ఏంటంటే రెండు విషయాలు చాలా జాగ్రత్తగా, మీరు చేసే పని ఏదైనా కానివ్వండి అది పర్ఫెక్ట్గా చేయండి, సగంలో వదిలేయకండి. సంతోషం కోసం సగంలో అస్సలు పని వదిలేయకండి. రెండో విషయం ఏంటంటే మీరు ఈ ప్రొఫెషనల్ ఫీల్డ్లో ఉన్నవారు ఎవరైనా కానివ్వండి, శత్రువులు చాలా పెరగబోతున్నారు, శత్రువులు మీకు చాలా పెరగబోతున్నారు. కాబట్టి ప్రతి క్షణం మీరు ప్రతి అడుగు వేసేటప్పుడు చాలా జాగ్రత్తగా చూసి ఆలోచించి అడుగు మీరు ముందుకు వేయాల్సింది. కానీ ఇక్కడ పాయింట్ ఏంటంటే ధనస్థానం బాగాలేదు, రాశి నుంచి ద్వాదశ స్థానం కూడా బాగాలేదు. పాపకర్తరి యోగం ఉండడం వల్ల గ్రహస్థితి బాగానే ఉంది, మన మైండ్ సరిగ్గా పని చెయ్యదు, జాగ్రత్తగా ఉండండి. ఒక పాయింట్ ఏంటంటే పరిహారాలు చేయాల్సి మీకు చాలా అవసరం ఉంది. రేపటి రోజున పరిహారాలు చెప్పడం జరగబోతుంది, తప్పకుండా మీరు చేయడానికి ప్రయత్నించండి. మొత్తం 30 రోజుల కోసం అంటే పరిహారం ఉండబోతుంది. మూడే పరిహారాలు చెప్పబోతున్నాను. ఆ 3 పరిహారాలు 30 రోజులు చేయండి, తప్పకుండా దాని పాజిటివ్ ఎఫెక్ట్ మీకోసం ఉంటుంది. శ్రీమాత్రే నమః.